మీడియాలో ఒక్క నిమిషం నేను మీడియాలో కూడా రిక్వెస్ట్ అంటే ముందర వాస్తవాలు తెలుసుకోవాలి అక్కడ హిడెన్ కెమెరాలు లేవు ఎక్కడొక హిడెన్ కెమెరా లేదు ఎక్కడొక వీడియో బయటికి రాలేదు సో సెన్సేషనైజ్ చేయొద్దండి ఎందుకంటే బ్లూ మీడియాకి అదే పని ఉంది ఎక్కడొక చిన్న ఇష్యూ జరుతాయి ఎట్లా సెన్సేషనైజ్ చేయాలి ప్రధానంగా నేను విద్యాశాఖ మంత్రి అయ్యాను కనుక నా పైన ఎక్కువ ఫోకస్ ఉంటున్నాయి రెడీ ఫర్ దట్ ఫోకస్ ఐ హ్యావ్ నో ప్రాబ్లం కానీ వాస్తవాలు తెలుసుకుని మీరు వేయండి నేనేమో నేను కాదండి కానీ అక్కడ ఒక హిడన్ కెమెరా లేదు ఒక వీడియో లేదు కావాలని రచ్చ చేస్తాం కరెక్ట్ కాదు అది నంబర్ వన్ నంబర్ టూ అక్కడ ఏం జరిగిందో మీకు తెలుసు ఆ చేసినోడిని ఇమీడియట్గా అరెస్ట్ కూడా చేశాం నిరసం ఒక ముగ్గురు నలుగురు మధ్యలో జరుగుతున్న వివాదం అది వాళ్ళు అరెస్ట్ చేశాం ఎవరు ఎవరితో మాట్లాడారు ఎక్కడ మాట్లాడారు మొత్తం మొత్తం ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ డీజీ ఆఫీస్ నుంచి అది రివ్యూ చేస్తున్నా బట్ హిడెన్ కెమెరా అనేది ఎక్కడ లేదు హిడెన్ కెమెరా లేదు యాజ్ దట్ ఉందంటే మీరు చూపించండి ఐఎమ్ ఫర్ స్కూటర్ దేర్ ఇస్ నో హిడెన్ కెమెరా ఎనీ ఎనీగా హిడెన్ కెమెరా లేనప్పుడు కావాలని దుష్ప్రచారం చేస్తాం కరెక్ట్గా నలుగురు మధ్యలో అది ఇష్యూ ఉంది నలుగురు మధ్యలో ఒక ఇష్యూ ఉంది అన్నట్ బట్ ఇట్ నథింగ్ విత్ హిడెన్ కెమెరా హెస్ట్ హిడెన్ అవుతే ఉందా లేదా నేను సూటిగా మిమ్మల్ని అడుగుతున్నా మీడియా మిత్రుని అడుగుతున్నా అవును సార్ దొరికినాయా పోలీసు వాళ్ళు వెళ్ళారు కలెక్ట్ చేసుకున్నారు ఎవిడెన్స్ ఉంది పిల్లలు ఎక్కడ హిడెన్ కెమెరా చూపించలేకపోయారు ఇట్స్ మీరు మీరు కూడా దుష్ప్రచారం చేస్తాం మానే ఫస్ట్ నో నో మీరు వాస్తవాలు తెలియకుండా హిడెన్ కెమెరా ఉంది ఇన్ని వేల వీడియోలు ఉన్నాయి అంటాం కరెక్ట్ కాదు ఐ వాంట్ బి వెరీ క్లియర్ ఆన్ ద సబ్జెక్ట్ ఎందుకంటే నలుగురు మధ్యలో జరిగే ఇష్యూని మీరు తీసుకొచ్చేది హిడెన్ కెమెరాలు అంటున్నట్టు కరెక్ట్ కదా అది నేను చెప్తాను హిడెన్ కెమెరా ఉందా కెమెరా చూపించు కెమెరా చూపించు తమ్ముడు కెమెరా చూపించు చూపించు సాయ్ కెమెరా చూపించు షో మీద కెమెరా సాయ్ లైట్ బల్బ్ పట్టుకునేది హిడెన్ కెమెరా అంటే ఎట్లా సాయ్ నువ్వు బాస్ వెరీ సింపుల్ ఒక్క నిమిషం కావాలని డైవర్ట్ చేస్తున్నాడు ఐ వాంట్ ఆన్సర్ ఐ వాంట్ ఆన్సర్ ద క్వశ్చన్ కావాలని అడిగాడు నేను సమాధానం చెప్తాను వాళ్ళగా పారిపోయే బ్యాచ్ కాదు వాళ్ళలాగా పరదాలు కట్టుకుని తిరిగే బ్యాచ్ నేను కాదు వాళ్ళలాగా పరదాలు కట్టుకుని తిరిగే బ్యాచ్లు కాదు వాళ్ళగా పారిపోయే బ్యాచ్లు కాదు వాళ్ళలాగా దుష్ప్రచారం చేసి పారిపోయాం సొంత బాబాయ్ని లేపేసి మాపైన ఆరోపణలు చేశారు హిడెన్ కెమెరా ఇప్పుడు వాళ్ళకి కావాలని ఆరోపణలు చేస్తున్నారు ఎక్కడ హిడెన్ కెమెరా స్ట్రైట్ క్వశ్చన్ ఎవరొకరు నాకు చూపించాను హిడెన్ కెమెరా దెన్ ఐ విల్ టేక్ యాక్షన్ నో క్వశ్చన్స్ అన స్ట్రైట్ అరే లైట్ బల్బ్ బల్బ్ పట్టుకుని హిడెన్ కెమెరా దాంట్లో ఉందండి ఎట్లా స్వామి అని రాని కావాలని కొంత కొంతమంది మీడియా అవుట్లెట్లు కావాలని దుష్ప్రచారం చేస్తున్నారు నేను దానికి ఖండిస్తున్నా వాస్తవాలు తెలుసుకోండి ఐ విల్ స్టాండ్ ఫర్ ఇట్ ఐ విల్ టేక్ యాక్షన్ ఎందుకు తీసుకోనండి ఏం అక్క చెల్లి చెప్తే నాకు బాధ ఉండదా మళ్ళీ చెప్తారు మీరు అరే జగన్ లాగానే చెల్లి అక్క ఇద్దరు చెల్లిని మెడబట్టి బయటికి బయటకు ఎంటే లేదే తల్లి నేను బయటికి ఎంటే లేదే మళ్ళా నాకు తెలియదా బాధ ఆవేదన సో మీరు దయచేసి వాస్తవాలు తెలియకుండా ఆరోపణలు మటుతు నా అపెన్ ఐ వాంట్ బి వెరీ క్లియర్ ఉన్న సబ్జెక్ట్ ప్లీజ్ చాలా ఉన్నాయి కదనా ఇప్పుడు మద్యం కేసు ఉంది ఇసుక కేసు ఉంది సినీ నటి కేసు ఉంది భూ అక్రమాలు పెద్ద ఎత్తున వాళ్ళ బ్లూ మీడియా మిత్రుల విలేకరుల పైన కూడా మార్చుకునే ఉన్నాయి అయిన నేను బయటపడతా మో మాటలు ఏం తప్పదారు పట్టించడానికి చేశారు నేను నేషనల్ మీడియాతో వాళ్ళు అడిగా ఇప్పుడు మీరు హిడన్ కెమెరా అన్నారు ఎక్కడొచ్చిందంటే లేదు లేదు అక్కడ ఎవరు ఇచ్చారు అంటే వైకాపాలు పంపించారు దొరికిపోయింది ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది అని ఎక్కడుందంటే ఎక్కడ ఎవరు తెలీదు కెమెరా ఎక్కడ ఉందో తెలియదు వీడియోలు ఇప్పుడు మూడు వేల వీడియోలు బయటకు వచ్చినా అంటున్నారు మూడు వేలు రెండు వేల వీడియోలు బయటకు వచ్చినా ఎక్కడుంది వీడియో అంటే ఎవరు చెప్పట్లా ఒక వీడియో ఎవరి చేతులు లేదు ఆ పిల్లల ఫోన్లు అన్ని కాన్ఫిస్కేట్ చేసాం ఆల్ ఫోన్ చెప్పింది ఒక వీడియో లేదు దానికి లేని దానికి ఎంత సమాధానం చెప్తాను నేను ఇష్యూ జరిగింది కరెక్ట్ నలుగురు మధ్యలో ఇష్యూ ఉంది ఇట్ ఈస్ లవ్ స్టోరీ బిట్వీన్ ఫోర్ పీపుల్ దానికే వాట్ అవర్ యాక్షన్ ఇడ్స్ టేక్ అధికారికంగా విల్ టేక్ నో ప్రాబ్లమ్ కానీ కెమెరా లేదు వీడియోలు లేవు తీసుకొచ్చి నన్ను అడితే నాకు ఏం సమాధానం చెప్తా స్ట్రేట్ క్వశ్చన్ దానిపైన ఎంక్వైరీ చేశాం ఆల్రెడీ పిల్లల్ని అరెస్ట్ చేశాం డీటెయిన్ చేసాం వాళ్ళ ఫోన్లన్నీ కాన్ఫిస్కేట్ చేసాం ఎత్తుకుతున్నాం సో రేపు వస్తేనే వాళ్ళు టేక్ యాక్షన్ ఐ విల్ నాట్ లెట్ ఇట్ గో దట్ ఈజీ నేను ఎందుకు వదిలి పెడతానండి